Andhra pradesh లో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవర్ స్టార్ pawankalyan మాటలు తాను ఎప్పుడు ఏమనుకొని బయటకు వస్తాడో తెలియదు కానీ అపోజిట్లో ఉన్న ysrcpparty వాళ్ళైతే గట్టిగానే గడ్డి పెడుతుంటారు. తాజాగా chandrababuకు రాజకీయంగా ఇబ్బంది వచ్చినప్పుడు పనిచేసే పొలిటికల్ టూల్లా pawankalyan తయారైపోయాడా అంటే ఖచ్చితంగా అవును అనేదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన పరిశీలకుడు పోతిన్ మహేష్ అంటున్నారు. అందుకోసం ఆయన దగ్గర మేత తిని వైసీపీ దగ్గరకు వచ్చి నోటికొచ్చినట్లు కూతలు కూస్తున్నారంటూ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ వైసీపీ పరిశీలకుడు పోతిన మహేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరికీ చేరిందని, దాని నుంచి ప్రజలను దృష్టిని మళ్లించేందుకు pawankalyan సమయం సందర్భం లేకుండా మధ్యలో వచ్చి వైసీపీ నాయకుల గురించి నోటికొచ్చినట్లు మాట్లాడి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు అంటూ ధ్వజమెత్తారు మహేష్. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే స్పష్టత ఉండదని, సినిమా భాషలో చెప్పాలంటే ఆయన మైండ్ సెట్ గురించి చెప్పాలంటే ఓపెనింగ్లో ఓవర్ యాక్షన్, ఇంటర్వెల్లో ఇరిటేషన్, క్లైమాక్స్లో కన్ఫ్యూజన్ అన్నట్టుగానే ఆయన వ్యవహార శైలి ఉంటుంది అంటూ మహేష్ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్పై. సింగపూర్లో అమలు చేసి కేనింగ్ పనిష్మెంట్ విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్న జనసేనలో ఎమ్మెల్యేల దగ్గర నుంచే మొదలు పెట్టాలని సూచించారు. chandrababuకు సపోర్ట్ చేయడానికి జనసేన పార్టీ పెట్టి ఆ పెట్ ఆ పార్టీ కార్యకర్తలలో కూడా టీడీపీ జెండాలే మోయాలి మీరు సచ్చినట్టు అని అంటున్న వ్యక్తి pawankalyan. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఆయా పార్టీ నిబంధ నియమ నిబంధనల గురించి మాట్లాడే అర్హతే లేదంటూ కూడా ఆయన అన్నారు. పిల్లనిచ్చిన మామ నుంచి తెలుగుదేశం పార్టీని లాక్కున్న chandrababu నాయుడు, చిరంజీవి ద్వారా సినిమాల్లోకి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన ఈ pawankalyan సొంతంగా పార్టీ పెట్టి సొంతంగా అధికారంలోకి తీసుకొచ్చిన jagan పేరెత్తే అర్హత కూడా లేదన్నారు. అధికారంలో ఉన్న పద్దెనిమిది నెలల కాలంలో ప్రజల కోసం తాను చేసిన ఒక్క మంచి పని కూడా చూపించుకోలేని దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు పవర్ స్టార్ ఉన్నారని, ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడుస్తున్నా పద్దెనిమిది లక్షల మంది జాబ్ క్యాలెండర్లు తీసేసిన నోరు మెదపని pawankalyan ప్రజల బాగోగులు అంటూ డ్రామాలు ఆడుతున్నారని, ముందుగా తన శాఖలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని మహేష్ హితవు పలికారు. వైఎస్ jagan ప్రజా సమస్యలపై మాట్లాడుతుంటే ముఖ్యమంత్రిగా chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan మాత్రం వైసీపీ నాయకులను తిట్టడమే పనిగా పెట్టుకున్నారు తప్ప సమాధానాలు ఒక్కరోజైనా చెప్పారా? వారి ప్రవర్తన చూస్తుంటే అధికారంలో ఉన్నది టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వమా లేక వైసీపీ అని ప్రజలు చర్చించుకుంటున్నారు. jagan ప్రెస్ మీట్ పెట్టి లేదా ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజా సమస్యల గురించి, ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడిన సందర్భాల్లో pawankalyan ఏనాడూ ఒక్కదానికి సమాధానం చెప్పకపోగా chandrababuకి వక్తుల, chandrababu సొత్తుల ఆయన దగ్గరుండి మాట్లాడుతూ మరో పదిహేనేళ్ళు ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని కోరడం చూస్తుంటే ఆయనకు ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితి ఆలోచించే సమయం కూడా లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. కేవలం chandrababuను అధికారంలో ఉంచడం తప్ప పవన్కు పెద్దగా తెలిసింది ఏమీ లేదన్నది క్లియర్ అవుతుంది. chandrababuకు pawankalyan పొలిటికల్ టూల్లా మాత్రమే వ్యవహరిస్తున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే మనిషిగా మాత్రం పవన్ మారడం లేదన్నదే మహేష్ మాట.
ఎప్పుడు సమస్య వస్తే అప్పుడు పవన్ బయటకు వస్తాడు. ఒక పక్క సొంత పార్టీని, ఇంకో పక్క ప్రజలను మభ్యపెడుతున్నాడు. పాలన చేయడం చేతకానొక వైఎస్ఆర్సీపీ పార్టీని తిట్టడమే పబ్బం గడుపుతున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో కూటమి ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయింది. అధికారంలోకి వస్తే మెడికల్ కాలేజీలు కట్టబెట్టేలా chandrababu ఎన్నికలకు ముందు ఒక ఒప్పందం చేసుకుని ఆ విధంగా ఇప్పుడు ముందుకెళ్తున్నారు. మళ్ళీ అధికారంలోకి రావడం కలలో మాటేనన్నది వాళ్లకు తెలిసిన సత్యం కాబట్టే ప్రైవేటీకరణపై ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేక వ్యక్తమవుతున్నప్పటికీ దాని వెరుపు కూడా చూసే పరిస్థితి వాళ్ళిద్దరిలో లేదు. ఈ అంశం గురించి ప్రజల దృష్టి మార్చలేదెందుకు? pawankalyan ఎందుకు దీనిపై మాట్లాడడం లేదు? ఒక డాక్యుమెంట్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడితే దానికి సమాధానంగా నువ్వు ఎప్పుడైనా ఒక డాక్యుమెంట్ రూపంలో ఏదైనా మాట్లాడావా? పోనీ ఎంతసేపు అరిచావు, గగ్గోలు పెట్టావు తప్ప chandrababu ఆదేశాలు ఇవ్వడం, pawankalyan డైరెక్ట్ డైరెక్షన్ పాలిటిక్స్కు తెరలేపడం తప్ప సొంతంగా పవన్ కళ్యాణ్కు పలానా తెలివి ఉంది, పలానా తెలివితో నాలుగు మాటలు మాట్లాడాడు, పలానా సబ్జెక్టు గురించి అనేది ఎప్పుడైనా విన్నామా? పోనీ ఎప్పుడైనా మీరైనా చూసారా? మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దు అంటూ కోటికి పైగా జనాలు సంతకాలు చేసిన ప్రజ ప్రజలను ఈరోజు వాళ్ళ అవమానించేలా పవన్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ప్రశ్నిస్తున్న పార్టీని పక్కన పెట్టి ఆ ప్రశ్నకు గల సమాధానాన్ని చెప్పే ధైర్యం లేని పవన్ ఈరోజు ఆయా పార్టీలను, ఆయా వ్యక్తులను నిందించే అర్హత ఉందా? ఇప్పటి వరకు pawankalyan ఇరవై నెలలుగా ఏదైనా ఒక్క సబ్జెక్టు గురించైనా క్లుప్తంగా మాట్లాడా? సందర్భం లేని సందర్భంలో పార్టీలకు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు వచ్చి అరవడం తప్ప ఆలోచనతో అడుగులు వేసిన పవన్ మనకి ఎప్పుడైనా గుర్తున్నాడా? మీరే ఆలోచించండి. నాకైతే ఇప్పటిదాకా గుర్తుకు లేదు. మరి మీకేమైనా గుర్తుంటే కామెంట్ చేయండి, పలానా మంచి పని పలానా చేశాడు పవన్ ఇది అని.